నా పేరు నిరంజన్, నాది ఆవలి గ్రామము, విడపనకల్ మండలం. నేను వచ్చేసి ఇక్కడ సవేరా కిమ్స్లో ట్రీట్మెంట్ కని వచ్చాను. కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి. ముందుగా మా బాబాయ్ గ్యాస్ట్రెంటాలజిస్ట్ బళ్ళారిలో. ఫస్ట్ ఆయన అబ్డార్మల్ స్కాన్ చేయించారు, నొప్పి వస్తుంది అంటే. సో మాకు బళ్ళారిలో స్కీమ్ లేదు కాబట్టి ఇక్కడ స్కీమ్ ఉంది కాబట్టి కిమ్స్కి వచ్చాము. కిమ్స్ సవేరాలో దుర్గా ప్రసాద్ సార్ గారు సర్జరీ చేశారు. Two weeks back left side రెండు బోత్ సైడ్స్ ఉన్నాయి. ఒక పక్క నైన్ పాయింట్ ఫైవ్ ఎంఎం, ఇంకో పక్క ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ ఎంఎం ఉండింది. ఫస్ట్ లెఫ్ట్ది పెయిన్ ఎక్కువ ఉండేసరికి ఫస్ట్ లెఫ్ట్ది క్లియర్ చేసి స్టంట్ వేశారు. ఇంకో రైట్ సైడ్ పక్క కూడా స్టంట్ వేసి వదిలేశారు. స్టంట్ వేసాక మళ్ళీ ఈసారి లెఫ్ట్ స్టంట్ తీసేసి రైట్ స్టంట్ తీసి స్టోన్ క్లియర్ చేసి మళ్ళా నాకు రైట్ సైడ్ స్టంట్ వేశారు. నాకు దుర్గా ప్రసాద్ గారు చేశారు. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా, సిస్టర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా బాగా రెస్పాన్స్ ఉంది. Thanks to KIMS.